నగరంలో అద్దెకు నివసించే వారిని తీవ్ర భయాందోళనకు గురిచేసే దారుణ ఘటన ఒకటి వెలుగులోకి వచ్చింది. తాము సురక్షితంగా ఉన్నామనుకునే ఇంట్లో ఓ యజమాని నీచమైన చర్యలకు పాల్పడ్డాడు. నగరంలోని మధురానగర్ ప్రాంతంలో అద్దెకుంటున్న వ్యక్తి బాత్రూంలో అమర్చిన బల్బులో రహస్య కెమెరా ఉండడాన్ని గుర్తించి నివ్వెరపోయాడు. ఈ ఘటన ఇప్పుడు నగర వ్యాప్తంగా కలకలం రేపుతోంది. వివరాలు చూస్తే మధురానగర్లోని ఓ ఇంట్లో దంపతులు అద్దెకుంటున్నారు. అద్దెకుంటున్న వ్యక్తికి బాత్రూంలోని బల్బుపై అనుమానం వచ్చింది. దాన్ని పరిశీలించగా అందులో అత్యంత చాకచక్యంగా అమర్చిన సీక్రెట్ కెమెరా కనిపించడంతో ఒక్కసారిగా షాకుకు గురయ్యాడు. ఆయన ఫిర్యాదు మేరకు ఇంటి ఓనర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. గతంలో హాస్టళ్లు, హోటళ్లు, షాపింగ్ మాల్స్లోని ట్రయల్స్ రూమ్స్లో మాత్రమే ఇలాంటి ఘటనలు బయటపడేవి. కానీ ఇప్పుడు ఏకంగా అద్దె ఇళ్లల్లోనూ బాత్రూంలు, బెడ్రూమ్లలో కూడా ఇలాంటివి జరుగుతూ ఉండడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలు, జిల్లాల నుంచి వచ్చి లక్షలాది మంది అద్దె ఇళ్లలో నివసించే హైదరాబాద్లో ఈ ఘటన తీవ్ర చర్చనీయాంశమైంది. అద్దింట్లోకి మారే ముందు బాత్రూంలు, బెడ్రూమ్లలో బల్బులు, ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులను క్షుణ్ణంగా తనిఖీ చేసుకోవడం మంచిదని ఈ వీడియో చూసిన నెటిజన్లు చెప్తున్నారు. అద్దెకు ఇళ్లల్లో కూడా భద్రత కరువైతే ఎలా అని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
దిగైంది. దిగైంది.